సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట డివిజన్ ఓజిలి మండలం ఆర్మేనుపాడులో గ్రామస్తులు తిరగబడ్డారు. అక్కడి క్వారీలు తవ్వకాల వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని మండిపడ్డారు. అడ్డదారిన అనుమతులిచ్చి తమకు తీవ్రంగా అన్యాయం చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఆ గ్రామ సమీపంలో నిర్వహిస్తున్న క్వారీలోని తవ్వకాలు, టిప్పర్లను అడ్డుకొని తమ నిరసన తెలియజేశారు. దీంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. అక్కడి క్వారీ నిర్వాహకులకు వ్యతిరేకంగా గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. పోలీసుల తీరును తప్పుబట్టారు. అక్కడికి వచ్చిన పోలీసులు సైతం ఆ క్వారీ నిర్వాహకులకు ఫోన్ చేసి మర్యాదగా సార్ సార్ అంటూ ఫోన్లో మాట్లాడుతుండడంపైన గ్రామస్తులు అభ్యంతరం, పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. వారంతా అక్కడే ఆందోళనకు దిగారు. వారందరినీ అక్కడి నుంచి తరిమేసేందుకు పోలీసులు విఫలయత్నం చేశారు. పోలీసుల తీరుపై పలు విమర్శలు కూడా వస్తున్నాయి. ఈ క్వారీ తవ్వకాల వల్ల చుట్టుపక్కల మూడు గ్రామాలకు తాగునీరుతో పాటు వ్యవసాయ పొలాలకు వర్షాధారం ద్వారా చెరువులకు వచ్చే నీరు కూడా రాకుండా పోతుందని, ఈ అక్రమ క్వారీ వల్ల తమ గ్రామాలు నాశనమైపోతున్నాయని, మూగజీవాలు కూడా బతికేది కష్టతరమైపోతుందని, ఈ అక్రమ క్వారీని నిర్వహించేందుకు వీల్లేదంటూ వారు భీష్మించు కూర్చున్నారు. గతంలో స్థానిక ఎమ్మెల్యే గతంలో ఈ క్వారీని నిర్వహించబోమని మాట ఇచ్చి ఇప్పుడు ముఖం చాటేస్తున్నారని, జిల్లా కలెక్టర్, ఆర్డీఓలు కూడా ఎటువంటి అనుమతులు లేవని తమకు చెప్పి అడ్డదారిన అనుమతులు ఇచ్చినట్లు వారు ఆరోపించారు. ఈ క్వారీని మూసివేసే వరకు పోరాటం చేస్తామని, ఇక్కడే టెంట్ వేసుకుని నిరసనకు దిగుతామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, స్థానిక ఎమ్మెల్యే విజయశ్రీ, జిల్లా అధికారులు వచ్చి న్యాయం చేసే వరకు విరమించబోమని వారు చెప్తుండడం చూస్తుంటే అక్కడ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
ఓజిలి మండలం, తిరుపతి జిల్లా. సార్, మాకు గ్రామ సభ జరిగింది సార్ ఒకప్పుడు. జరిగితే ఏడీ గారు మీకు క్యాన్సిల్ అయింది, మీ ఊరికి ఇంక క్వారీ బెటరు, క్యాన్సిల్ అయిందని చెప్పారు.
ఆ క్వారీ అతను పోర్జరీ సంతకాలు పెట్టించి మా ఊర్లో ఒక్క ఒక్క కూడా సంతకం పెట్టలేదు సార్. బయట ఊరు వాళ్ళ దగ్గర సంతకాలు పెట్టించి పర్మిషన్ తెచ్చుకున్నాడు. మేము ఎక్కడ పోయినా మా అతని డబ్బు మేము మాట, మా పరిస్థితి అది. మేము డబ్బుతో అందరినీ కొంటున్నాడు సార్. అందరూ అధికారులను డబ్బుతో కొంటున్నాడు, మేము కొనలేము. మాకు న్యాయం చేస్తే అధికారులు చేయండి, లేదంటే మేము ఆల్రెడీ ఆత్మహత్య చేసుకుంటాం. మేము మమ్మల్ని దొక్కించుకొని పోమని చెప్పండి, మేము ఆడి ఆత్మహత్య చేసుకుంటాం.
జరిగేది ఇప్పుడు మేము చూస్తూనే ఉన్నారు కదా, ప్రతి ఒక్కరు అది క్వారీ గ్రావెల్ ఆపమని మా మేము అడిగేది. మా మైనింగ్ వాళ్ళు ప్రతి ఒక్కరిని కలిసినాము, ఆపినాము ఆపినాము అంటున్నారు. కానీ అయినా సహకరించకుండా పై అధికారులతో ఈ కుమ్మక్క ఈ జీడో తప్పితే ఇంకా.
మా ఊరు ఆర్మేనుపాడు గ్రామం, ఓజిలి మండలం, తిరుపతి జిల్లా. మాకు ఈ క్వారీ పెట్టిన దానివల్ల మా చెరువుల్లో నీళ్లు రావటంలే, పశువులు లేవు. మూడు చెరువులు ఉన్నాయి, మూడు చెరువుల్లో నీళ్లు రావటంలే. ఈ క్వారీ వల్ల మాకు మా కుటుంబాలకు అంతా రెండు వేల కుటుంబాలు ఉన్నాయి. ఇక్కడ రెండు వేల కుటుంబాలకి గ్రామ సభ పెట్టి ఎమ్మెల్యే గారు మూడొంపులు ఇస్తే మూడొంపులు ఎమ్మెల్యే గారిని కోరుకున్నాం, ప్రాధేయపడినాం, అమ్మ దాన్ని ఆపండి, మా బతుకు తెరువది, మా మేము దానివల్ల మేము ఇన్ని కుటుంబాలు బతున్నామని. అంటే ఆమె అంటే నాకు ఇప్పుడే తెలిసింది, నేను ఆపేస్తాను ఆపేస్తాను. ఆ ఆపుకుంటా ఈ మాదిరి ప్రొడక్షన్ అంతా పంపించి మమ్మల్ని కొడుతున్నారు పోలీసు వాళ్ళు, మమ్మల్ని లోపల మనట. ఇప్పుడు మేము గొర్రెల కాడికి పోవడం, గొర్రెల కాడికి పోయేదానికి కూడా అటగిస్తున్నారు, పోవద్దు మీ గొర్రెలు కూడా మేపొద్దని. దాని దాని గురించి మేము ప్రాధేయపడుతున్నాం, ఆయనకు న్యాయం చేయమని కోరుతున్నాం గవర్నమెంట్ వారిని.
సార్ ఇక్కడ క్వారీ పెట్టారు సార్. మా ఊర్లో జనాలు అందరూ వచ్చి క్వారీ ఆపుతానే ఉన్నారు, మాకు క్వారీ వద్దు అని. అయినా కానీ ఇక్కడ వినకుండా వేస్తానే ఉన్నారు సార్. మేము ఎక్కడికి పోయినా కానీ ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి వెళ్ళినారు, వాళ్ళు ఏం చెప్తున్నారు, మేము ఇవ్వలేదు పర్మిషన్ అని చెప్తున్నారు సార్. ఇక్కడేమో పర్మిషన్ ఉంది, మేము గ్రావెల్ ఎత్తేది ఎత్తేదే అని చెప్పి ఎత్తానే ఉన్నారు సార్. మాకు ఇప్పుడు కంటికి మాగాని ఉంది సార్, వ్యవసాయం చేసుకునే వాళ్ళమే, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఎక్కువ లేరు. ఇప్పుడు మేము దాని గుండా బతికే వాళ్ళము. ఈ సంవత్సరం అక్కడ గుంటలు లోడిన దానివల్ల మాకు చెరువులోకి నీళ్ళు ఎక్కువ వెళ్ళలేదు. చుట్టుపక్కలంతా పైర్లు పండుతున్నాయి కానీ మాకు ఇప్పుడు పైర్లు లేదు. ఇప్పుడు మేము కొని తినాలంటే ఎక్కడికి వెళ్ళి కొని తినాం సార్, ఎక్కువ ఫలితాలు లేవు. ఇప్పుడు పశువులు వచ్చి ఇక్కడే మేయాలి. ఇప్పుడు అది లోడేసిన తర్వాత పశువులు ఎక్కడ మేపుకోవాలి? మా ఊర్లో ఉండేది పొలాలు తక్కువ, అందరికి ఉండే కొంచెం పొలాల్లోనే అందరూ తోటలు చేసుకుంటారు, ఎక్కడికి వెళ్ళి మేయాలి?
గొర్రెలు అమ్మేసామని చెప్పి
గతంలో కూడా మీరు ఆపారు కదా?
ఆపారు సార్. మేము ఆపను, వాళ్ళు యథా ప్రకారం
ఎమ్మెల్యే చెప్పారు ఆపేసాము, ఇంకా తోలరని. మాకేమో ఆముదం పూసేసిపోయింది.
ఇది అయితే
ఓకే సార్.
ఎప్పుడు వచ్చింది సార్ అది? అదే అదే అంటే ఎప్పటి వరకు ఇచ్చున్నారు అనేసి సార్. పెట్టండి సార్, కొంచెం అర్జెంటు పెట్టండి సార్. సరే సరే సార్.
Hi Nellore, please subscribe to N three T V.
J E E Main రెండు వేల ఇరవై ఐదు సెషన్ వన్ లో నారాయణ వైల్డ్ ఫైర్. మూడు వందలకు మూడు వందల మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి హండ్రెడ్ పర్సెంటైల్. దేశవ్యాప్తంగా పద్నాలుగు మంది హండ్రెడ్ పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. ఎనిమిది రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ వన్ నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గ.